Hi friends, welcome to my channel. So ఈ అమ్మాయి పేరైతే రమ్య అండి. అర్ధరాత్రి నాకైతే ఒక పెద్ద షాక్ ఇచ్చింది. ఏంటంటే బస్ స్టాండ్ దగ్గరకు వచ్చి, అక్క నేను మీ ఊరు బస్ స్టాండ్ దగ్గరకు వచ్చాను, వచ్చి మీరు నన్ను తీసుకొని వెళ్ళండి అంటే, నువ్వెవరమ్మా ఎందుకు వచ్చావమ్మా అంటే, వీడియోస్ తీస్తానండి నేను మీ ఛానల్లో వర్క్ చేస్తాననింది. లేదమ్మా నేను ఎవరితో వర్క్ చేయను, అసలు ఎందుకు వచ్చావు ఎవరికి చెప్పొచ్చావంటే, నేను చాలా దూరం నుంచి వచ్చానండి అది ఇది అని చెప్పింది. నాకైతే ఫస్ట్ ఫ్యూజ్లు అయితే ఎగిరిపోయినాయండి, ఏం చేయాలో అర్థం కాలేదు నైట్ ఆ టైంలో. సో అంత నైట్ టైంలో చెప్పుకోకుండా ఎందుకు వచ్చావు రమ్య నువ్వు?
అంటే నేను లాస్ట్ టైం ఆగస్ట్ నుంచి ఇప్పటికి వన్ ఇయర్ అవుతుంది. నేను మీకు మెసేజ్ కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. కాకపోతే మీరు ఎప్పుడు నాకు రెస్పాండ్ అవ్వలేదు. ఎప్పుడు రెస్పాండ్ అయితే అమ్మాయి ఉంది అని చెప్పేసి చెప్పేవారు. సో రీసెంట్గా చూస్తే మీ వ్లాగ్స్లో ఎవరు అమ్మాయి కూడా లేరు. సో ఇంక అందుకని చెప్పేసి ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి రీసెంట్గా నేను ఇంటి దగ్గర నుంచి ఇంక ఖాళీగానే ఉంటున్నాను కదా, వీడియోస్ మీద నాకు ఇంట్రెస్ట్ ఉంది అందుకని చెప్పేసి ఇంక నేను మీరు ఆల్రెడీ అడ్రస్ చాలా వ్లాగ్స్ లో చెప్పారు. సో ఇంక అందుకని అక్కడికి వచ్చి
అందుకని డైరెక్ట్ వచ్చి డైరెక్ట్ వచ్చి చేసేసిందండి. ఏం చేయాలో అర్థం కాలేదు. ఏమనుకునిందంటే మహా అయితే రిటర్న్ పంపిస్తారు అంతే కదా అనుకొని వచ్చిందంట. సో నేనైతే నైట్ వెళ్ళి ఆ అమ్మాయిని తీసుకొని వచ్చేతలకి అరౌండ్ ఒక ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. సో సో నేనైతే ఎవరితో వర్క్ చేయాలని అయితే అస్సలు అనుకోలేదండి. నేను చెప్పాను కదా వీడియోస్ లో కూడా, ఏంటంటే మనం ఎంత బాగా చూసుకొని వాళ్ళతో ఎంత ఎమోషనల్ గా అటాచ్ అయినా కానీ ఎండ్ ఆఫ్ the day వాళ్ళకి ఏదన్నా పని వచ్చినప్పుడు వాళ్ళు పెళ్లి చేసుకోవడానికనో ఏదో ఒక రీజన్స్ తోటి వెళ్ళిపోతుంటారు. సో అందుకని చెప్పి నా ఛానల్లో అయితే నేనే వీడియోస్ చేసుకోవాలి, లేకుంటే సైలెంట్ గా ఉండాలనుకున్నాను. అలాంటి టైంలో అర్ధరాత్రి షాక్ ఇచ్చింది. నాకైతే నైట్ పిచ్చ కోపం వచ్చింది. సో సౌమ్యనైతే బాగా చీ సౌమ్య అంటూ రమ్యనైతే బాగా ఫుల్ గా అయితే అరిచేసానండి, ఎగిరాను అమ్మాయి మీద.
రమ్య.
అంటే ఏమైందంటే నైట్ టైం కదా, సో ఆ ఇల్లు అంటే సౌమ్య వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఇంటికి లాకేసే పెట్టాను. అప్పుడప్పుడు నేను వస్తున్నాను కానీ ఏం క్లీన్ చేయలేదు. సో మొత్తం డస్ట్ డస్ట్ గా ఉన్నింది. పెద్దక్క పక్కన పెద్దక్క ఉంటే నైట్ నేను అక్కడికి వెళ్ళి తీసుకొచ్చేలోపు బస్ స్టాండ్కి వెళ్ళి వచ్చేలోపు ఈ అక్కనైతే క్లీన్ చేయమన్నాను. ఏ అక్క ఎలా ఉంది మా ఇల్లు రాత్రి?
ఓయమ్మ చాలా గలీజ్గా ఉంది అక్క. అది బాగా చేసేకల్లా చాలా కష్టమైంది మాకు.
రమ్య, సో నైట్ ఆ నిద్ర మత్తులో నువ్వు షాక్ ఇచ్చేతలకి కోపంలో నేను అరిచాను. ఏదన్నా బాగా గట్టిగా అరిచుంటే సారీ, మనసుకు తీసుకోకు, ఓకేనా? చెప్పు ఇప్పుడు నీ డీటెయిల్స్ చెప్పు, ఎక్కడి నుంచి వచ్చావు? నైట్ అయితే అడగలేదండి, ఏం అడగలేదు, పడుకో అని చెప్పాను అంతేను తీసుకొచ్చి. సో ఇప్పుడు చెప్పు డీటెయిల్స్, ఎక్కడి నుంచి వచ్చావు, ఏం చేసేదానివి అంతకు ముందు అన్ని చెప్పు.
అంటే మాది వైజాగ్ సైడ్ అండి, విశాఖపట్నం. నేను అంతకు ముందు వర్క్ చేసేది కాకినాడ, అంటే కాకినాడ అక్కడ వర్క్ చేస్తున్నాను.
ఓకే ఓకే
సో నేను చాలాసార్లు వ్లాగ్స్ చూసాను కదా, నాకు ఇంట్రెస్ట్ ఉంది నాకు యూట్యూబ్లో చెయ్యాలి అని చెప్పేసి. మీరు ఏదైనా ఆపర్చునిటీ ఇస్తారేమో అని చెప్పి వచ్చాను. ఇస్తే హ్యాపీ, లేదంటే మళ్ళీ నేను ఇంకా చాలా లాంగ్ వెళ్ళాలి. సో మీ ఇష్టం.
Your choice, your choice.
So ప్రస్తుతానికైతే ఆలోచించి చెప్తాను. ఇంకోటి ఏంటంటే దయచేసి ఇలా వచ్చే వాళ్ళు ఎవరైతే వచ్చి నాకైతే కాల్ చేయకండి. నేనైతే మొబైల్ కూడా లిఫ్ట్ చేయనండి ఈసారి. నాకైతే రాత్రి, ఎందుకంటే ఆ టైంలో నేను అంత దూరం వెళ్ళాలంటే నాకు చాలా రిస్క్ అనిపించింది. ఇంట్లో వాళ్ళైతే ఫుల్ తిట్టారు, నీకు అవసరమా ఇలాంటి పెత్తనాలని. ఈ అమ్మాయి అయితే ముందు నుంచే నన్ను మేడం అని పిలుస్తుంది. నేనైతే విడిగా అయితే ఎవరైనా మేడం అని పిలిస్తే మేడం అనొద్దు, అక్క నువ్వు నా చెల్లి అనేదాన్ని. ఇప్పుడైతే అనట్లేదండి, ఎందుకంటే నేను వాళ్ళు నా సొంత చెల్లెల్లాగా చూసుకుంటే వాళ్ళు మాత్రం వాళ్ళ అవసరం అయిపోగానే నన్ను ఏ స్టూపిడ్ అన్నట్టు తన్నినట్టు తన్నిపోతున్నారు. సో అందుకనే దీనికైతే ఆ మాట చెప్పలేదు. తను డే వన్ నుంచి మేడం అనే పిలుస్తుంది, మెసేజెస్ లో కూడా మేడం అనే పెట్టింది, వచ్చిన దగ్గర నుంచి కూడా మేడం అనే పిలుస్తుంది. సో ఇదే బెటర్. అదిగాక ఈ అమ్మాయికి పెళ్లి కాలేదంట. సో ఎప్పుడు సంబంధం మంచి దొరికితే అప్పుడు వెళ్ళిపోతాది. అసలే సన్నగా ఉండింది, వెళ్ళిపోవడానికి కూడా రెడీగా గాలి వస్తే చాలు కొట్టుకొని పోతాది. సో అందుకని ఎక్కువ హోప్స్ అయితే పెట్టుకొని బాగా అంటే ఎమోషనల్ గా కనెక్ట్ ఆగితే అవ్వాలనుకోవట్లేదండి ఎవరితోటి. ఎందుకంటే ఎండ్ ఆఫ్ the day వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు మనల్ని వదిలేసిపోతారు, మనకే ఆ బాధ ఉంటది. నేను చాలాసార్లు ఆ బాధ పడ్డాను కాబట్టి నెక్స్ట్ టైం ఈ టైం నుంచి నేను జాగ్రత్తగా ఉంటాను రమ్య విషయంలో. సో అంతగా అక్కలాగా చెల్లెల్లాగా భావించాలి, ఎమోషనల్ బాండింగ్ కావాలంటే ఇదిగోండి మా పెద్దక్కతో పెట్టుకుంటా. ఎందుకంటే అక్కకి పెళ్ళయింది, పక్కింట్లోనే ఉంటది కదా. సో అందుకని చెప్పేసి ఇదిగో ఇట్రా పెద్దక్క, వెనకరా అమ్మాయి వెనక్కి వెళ్ళు. సో ఈ అక్కే మా పెద్దక్క, ఈ అక్కేనండి నాకు అక్క. నువ్వు మాత్రం నన్ను అక్క అని పిలుస్తావు, లడ్డు అని పిలుస్తుంది అంట చూడండి.
లడ్డు లడ్డు లడ్డు
అయితే ఈమె ఎక్కడికి పోదు కదా, పెళ్ళయింది, వాళ్ళ హస్బెండ్ కూడా మా పక్కిల్లే కాబట్టి అక్కడే ఉండాలి. సో నో ప్రాబ్లం, మంచి ఎమోషనల్ బాండ్ పెట్టుకోవచ్చు. నువ్వు కూడా వదిలేసిపోతావా ఏంటి?
లేదక్క లడ్డక్క వదలను నిన్ను.
వదలంట. సో ఇట్లాంటి వాళ్ళతో ఎమోషనల్ బాండ్ పెట్టుకుంటే పెళ్లి కాని వాళ్ళతో పెట్టుకోకూడదండి, చాలా డేంజర్. వాళ్ళ హస్బెండ్ రాగానే పరిగెత్తుకొని పోతారు. ఇంకో డౌట్ వస్తుందండి నాకు, నేనే డిసైడ్ అయిపోయాను అంటే అమ్మాయిని చూసి పెళ్లి కాలేదేమో, అంటే మెట్ల ఏం లేవు కదా అని పెళ్లి కాలేదేమోనని. నిజంగా పెళ్లి అయితే చెప్పురా, రేపు మీ మీ హస్బెండ్ వచ్చి ఏ లడ్డు మా పెళ్ళాన్ని నువ్వెందుకు పెట్టుకున్నావు అంటాడేమో, నాకెందుకు వచ్చింది గొడవ. పెళ్ళి అయిందా లేదా?
లేదు మ్యామ్, అవ్వలేదు.
అవ్వలేదంట. సో పెళ్ళి అవ్వలేదు కాబట్టి సేఫ్ అండి మనం. సో పెళ్లి చేసుకోవాలనుకుంటే మాత్రం వెళ్ళిపోతుంది పాప. ఈ అక్కకైతే పెళ్ళైంది కాబట్టి ఆడికి పోదు, ఈడే ఉంటది,
నేను ఇక్కడే ఉంటా లడ్డక్క, నీతోనే ఉంటా.
నాతోనే ఉంటుందంట. సో పెద్దక్క నువ్వు చెప్తున్నావు కదా పెద్దక్క కంట పెద్దక్క పేరు నచ్చలేదంట. నా మాటిని డయానా ఓరియన్ కురియన్ అని పెట్టుకో, సూపర్ ఉంటుంది పేరు.
అదేం పేరు అక్క విచిత్రంగా ఉంది.
అది నయనతార అసలు పేరు.
ఓ అలా ఉంటుంది ఆ పేరు అది.
సర్లే ఇంతకేం పేరు పెట్టుకుందాం అనుకుంటున్నావు?
నేను మహి అని నా బిడ్డ పేరు పెట్టుకుందాం అనుకుంటున్నాక.
సో మహి అని పెద్దక్క వాళ్ళ పాప పేరు పెట్టుకుంటాదంట. చూద్దాం, ఇంకా వీడియోస్ అయితే కలిసి చేస్తాం. నేను ప్రతిసారి చెప్తా వీడియోస్ చేస్తాం చేస్తామని, ఈసారి అయితే ఖచ్చితంగా చేస్తాం. ఇనేటాళ్ళకు మాకన్నా ఉండాలి, చెప్పేటాళ్ళకి నీకన్నా ఉండాలి, ఎన్నిసార్లు చెప్తావు ఇదే మాట అంటారేమో అన్నా పర్లేదులేండి, చూడండి కొంచెం వీడియోస్, ఓకేనా? రమ్య ఇంట్లో వీడియోస్ తీస్తే ఏం ప్రాబ్లం లేదా?
ఆ, ఏం ప్రాబ్లం లేదు మేడం. ఎందుకంటే నేను మీ వ్లాగ్స్ చూస్తాను కాబట్టి అన్ని హెల్పింగ్ వీడియోసే ఉంటాయి. సో అన్ని పాజిటివ్గానే ఉంటాయి కాబట్టి ప్రాబ్లం లేదు. ఇంట్లో ఒకవేళ చూసినా యాక్సెప్ట్ చేస్తారు.
అండ్ కొన్ని ఫన్నీ వీడియోస్ కూడా తీద్దాం.
Okay ma'am.
So కొన్ని ఫన్నీ వీడియోస్ కూడా తీస్తామండి, కొన్ని చిన్న చిన్న కాన్సెప్ట్ వీడియోస్ అండ్ కొన్ని వ్లాగ్స్ తీస్తాము ఎక్కువ. సో చూసి సపోర్ట్ చేయండి. ఇక నుంచి నా అనుకోని కొత్త ప్రయాణం ప్రతిసారి అనుకోని స్టార్ట్ చేస్తాను, ఇది అనుకోకుండా స్టార్ట్ అయింది. ఇది ఎట్లా అవుతుందో చూద్దాం. రమ్య, ఇక నుంచి మనం ఓన్లీ హెల్పింగ్ వీడియోసే కాకుండా కొంచెం మనీ వచ్చే వీడియోస్ కూడా తీద్దాం. ఏంటంటే నాకు ఇప్పుడిప్పుడే మనీ వాల్యూ అనేది తెలుస్తుందండి. ఫస్ట్ మనం ఒకరికి సహాయం చేయాలంటే ఫస్ట్ మనం సంపాదించాలి, సంపాదించిన తర్వాతే సహాయం చేయాలి. మొన్నటిదాకా నేనేం చేశానంటే వంద రూపాయలు సంపాదిస్తే దానికి ఇంకో వంద రూపాయలు అప్పు చేసి రెండు వందలు బంద్ చేసేదాన్ని. ఇక నుంచి మనం ఏం చేద్దామంటే రమ్య గుర్తుపెట్టుకో, వంద రూపాయలు సంపాదిస్తే ముప్పై రూపాయలు దానం చేసి డెబ్బై రూపాయలు ఫ్యూచర్ కోసం దాచిపెట్టుకుందాం. ఎందుకంటే నాకు మనీ అవసరం వచ్చినప్పుడు మా ఇంట్లో వాళ్ళే నమ్మలేదు నన్ను. స్టాక్ మార్కెట్లో కొంచెం డబ్బులు పెట్టుకుంటా ఏమంటే నన్ను ఒక పురుగును చూసినట్టు చూశారు. నేనైతే ఆ ఎక్స్పీరియన్స్ అయితే అస్సలు మర్చిపోలేనండి. సో ఇక నుంచి ఏంటంటే కొంచెం కమర్షియల్గా ఆలోచిస్తాను. ఫస్ట్ డబ్బులు సంపాదిస్తాను, తర్వాత హెల్ప్ చేస్తాను. అంతేగాని హెల్ప్ చేసి తర్వాత డబ్బులు సంపాదిద్దాం అనుకుంటే లాస్ట్కి నా దగ్గర ఏం లేదు. ఇప్పుడు పంచడానికి కూడా డబ్బులు లేక సైలెంట్గా అయిపోయాను. సో ముందైతే పనిచేశాను, మొత్తం హెల్పింగ్ చేసేసాను సంపాదించుకోకుండా. ఇప్పుడు డబ్బులు అయిపోయి సైలెంట్గా కూర్చున్నాను. ఇట్లాంటి పరిస్థితి ఫ్యూచర్లో రాకూడదంటే ముందే సంపాదించిన దాంట్లో కొంచెం పనిచేసి అందరికీ కొంచెం దాచి పెడతాను. ఎప్పుడే నా దగ్గర మనీ లేనప్పుడు దాన్ని పంచడానికి యూజ్ చేసుకుంటా. బాగుంది కదా ఐడియా. సో చాలాసార్లు చెప్పాను, ప్రతిసారి నేను డబ్బులు సంపాదిస్తాను సంపాదిస్తాను అని చెప్పేసి. ఇది కూడా మీకు అలవాటైన డైలాగే, కానీ ఇక నుంచి చేసి చూపిస్తాను. ఏంటి లడ్డు ఏదో డబ్బులు డబ్బులు అంటుంది, డబ్బులు సంపాదించాలంటే ఏం చేయాలనుకుంటాం? ఏం చేయాల్సిన అవసరం లేదు, రోజుకు రెండు వీడియోలు తీస్తే చాలు, డబ్బులు ఆటోమేటిక్గా వస్తాయి. ఇట్లాగే చెప్తానండి ఫస్ట్లో, తర్వాత తర్వాత వారానికి ఒక వీడియో అవుతుంది, తర్వాత నెలకు ఒక వీడియో పెట్టిన రోజులు కూడా ఉన్నాయి. సో అట్లాగే అవుతుంది. కానీ ఇక నుంచి మాత్రం అట్లా చేయొద్దు. నేను రోజుకు రెండు వీడియోలు అంటున్నా కాబట్టి నువ్వు కనీసం ఒక వీడియో అన్నా తీయడానికి కొంచెం కోఆపరేట్ చేయి, ఇద్దరం కలిసి వీడియో తీద్దాం.
Okay madam.
Okay అంట. సో సౌండ్ కొత్తగా ఉంది అయినా పర్లేదు, మన మంచికే కదా. మన ఇంటి దగ్గర కోళ్ళు వస్తుంటే దొంగలు పట్టుకోవడం వచ్చా నీకు?
ఆ, రాదు రాదు.
నేర్చుకో, పట్టుకొని కూర వండుకొని వీడియో తీసుకుందాం. మరి వీడియోలు అంటే ఎక్కడి నుంచి వస్తాయి అనుకుంటున్నావు? ఇంతకు చేపలు పట్టడం వచ్చా?
చేపలు పట్టడం రాదు కానీ వండడం ఓకే.
కప్పలు పట్టడం అని వచ్చా చివరికి?
ఆహా, రాదు.
రాత్రి వచ్చావు కదా, సో రాత్రి అయితే కోప్పడ్డానండి. తర్వాత అయితే ఎలా చూసుకున్నాను అది చెప్పు కొంచెం మన వాళ్ళకి.
అంటే నైట్ ఎవరైనా మీ ప్లేస్ లో ఉంటే ఖచ్చితంగా కోపడతారు, కాదనట్లేదు. కాకపోతే నాకు ఇంట్రెస్ట్ ఉంది, ఓకే మీరు యాక్సెప్ట్ చేస్తారు, మీ వీడియోస్ లో చూస్తున్నాను కాబట్టి అందుకని చెప్పి వచ్చాను. సో నైట్ ఇంకా వచ్చి తినేసి మేడం తీసుకొచ్చారు, టిఫిన్ తీసుకొచ్చారు, తినేసి పడుకున్నాను. మార్నింగ్ లేచిన తర్వాత చాలా టైం ఒక వన్ అవర్ నాతో మాట్లాడారు, ఓకే యాక్సెప్ట్ చేశారు.
ఇప్పుడు పర్వాలేదు. ఇంకా ఈ రోజే కదా స్టార్టింగ్. ఇంకా
అండ్ మా ఊరు ఎలా అనిపించింది నీకు? నచ్చింది?
ఆ ఊరు బాగుంది. ఇంక ఇప్పుడే వెళ్ళి మొత్తం చూసి వచ్చాను. ఓకే, నాకు నచ్చింది విలేజ్.
అండ్ మా హౌస్,
ఎందుకంటే మాది కూడా విలేజే, అక్కడ ఇంటి దగ్గర ఉండేదాన్ని.
సో హౌస్ నచ్చిందా? హౌస్ అయితే అప్పుడప్పుడు
హౌస్ నేను ఆల్రెడీ వ్లాగ్స్ లో చూసాను, సేమ్ అలాగే ఉంది, వ్లాగ్స్ లో చూసినట్టే ఉంది.
సో వ్లాగ్స్ లో చూసినట్టే ఉందంట. కంఫర్ట్ గా ఉండగలుగుతున్నావా లేదా?
ఆ ఓకే, నాకు కంఫర్ట్ గానే ఉంది.
సో రమ్య, ఇంతకు నీకు మొక్కలు పెంచడం అలాంటిది ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా?
ఆ పూల మొక్కలు పెంచడం చాలా ఇష్టం.
సో మేము మొన్నటిదాకా వెజిటేబుల్స్ అవన్నీ వేసామండి. ఇప్పుడు సమ్మర్ వచ్చింది కదా, సో సీజన్ అయిపోయింది. నేను ఏంటంటే కొన్ని ఫార్మింగ్ వీడియోస్ చూడు, వ్యవసాయం గురించి ఏమైనా ఐడియా ఉందా?
ఆ ఉంది, ఎందుకంటే మాది విలేజ్ ప్లస్ వచ్చి అమ్మ నాన్న వ్యవసాయం కాబట్టి ఐడియా ఉంది.
సో వాళ్ళ అమ్మా నాన్న వ్యవసాయం చేసేవాళ్ళంట. సో వ్యవసాయం గురించి కొంచెం ఐడియా ఉంది. నేను లాస్ట్ టైం వ్యవసాయం చేద్దామని ట్రై చేశానండి, కానీ నేను ఏంటంటే సీజన్ దాటిపోయినాక స్టార్ట్ చేశాను. సో నాకేంటంటే గొర్రు కొట్టే వాళ్ళు అవన్నీ తీసే సేద్యాలు చేసేవాళ్ళు దొరకలేదు. సో అందుకని చెప్పేసి దాని మధ్యలోనే ఆపేశాను. ఇక నుంచి ఒక ప్రొఫెషనల్ రైతులాగా అందరు రైతులు ఏ టైంకి అయితే స్టార్ట్ చేస్తారో నేను కూడా అదే టైంకి స్టార్ట్ చేస్తాను. సో మేమిద్దరం కలిసి ఇక నుంచి వ్యవసాయం చేస్తాము, కష్టపడి పండిస్తాము అండ్ దండి డబ్బులు కూడా సంపాదిస్తాము. నాకు తెలిసి వ్యవసాయంలో దండి డబ్బులు వస్తాయంటారా? వస్తాయా రమ్య?
వస్తే మేడం.
వస్తాయా? సో అనుకున్న టయానికి వానలు పడి తుఫానులు రాకోకుండా ఉంటే కొంచెం బాగా పండుతుంది. అండ్ చాలా ఐడియాలు ఉన్నాయండి. సో అన్ని వీడియోస్లో చూపిస్తాము, మీరు కూడా చూడండి. సో పెద్దక్క నేనేమనుకుంటున్నానంటే మా పెద్దక్క నైట్ టైము చేపలు వేటాడడానికి వెళ్తాదండి. రిస్క్ అయినా పర్లేదు, నేను కూడా పోదాం, తెప్పేసుకొని ఇలా ఇలా పోదాం నీళ్ళల్లో అనుకుంటున్నా.
అలా ఎలా వస్తావు లడ్డక్క? లోతు చాలా ఉంటుంది దాంట్లో.
రాదు ఈత రాదు అంటున్నావు, మహా అయితే నన్ను సో ఈ అమ్మాయి రమ్య అని అంత హైట్ ఉంటుంది అంతే కదా.
ఏమన్నా మురికి కలవలు అనుకున్నావు ఒక్క సైడ్ కలవలు అనుకున్నావా ఏమన్నా? అవి కాదు కదా, రిజర్వేర్ అది.
ఆ
దాంట్లో పడితే ప్రమాదమే కదా.
ఎంత లోతుంటుంది?
అది స్తంభం లోతుంటది.
స్తంభమా?
ఆ కరెంట్ స్తంభం.
కరెంట్ స్తంభమా? కరెంట్ స్తంభం లోతుంటుందంటే నేను కోడిగుడ్డుది కానీ లోపలేస్తే అడుక్కుపోయినట్లు లోపలికి పోతాను, బయటకు కూడా కనపడ్డు ఇంకా. అమ్మో అంత పెద్ద రిస్క్ అయితే నేను తీసుకోలేనులే, ఒడ్డు నిల్చొని చూస్తా, అంతగా అవసరం అయితే నీకే ఫోన్ ఇస్తా, పోయి వీడియో తీసుకొని రా అని. అండ్ ఏంటంటే ఈ రోజు ఫస్ట్ డే కాబట్టి ఇలా నిల్చొని వీడియో తీసామండి. రేపటి నుంచి పరిగెత్తి వీడియో తీస్తాం, అంటే అది ఇది చూపించి అన్ని వీడియోస్ తీస్తాము, కలిసి తిరుగుతాము, తింటాము, అన్ని మీకైతే చూపిస్తాము. తినడం అయితే ఇంపార్టెంట్ బిగులు, అదైతే మర్చిపోవద్దు. ఎక్కువ ఫుడ్ వీడియోస్ అయితే తీస్తాను ఎందుకంటే నాకు ఇష్టం. అండ్ ఇంకోటి ఏంటంటే తను చాలా దూరం నుంచి వచ్చింది, ఒక అంటే వీడియోస్ తీయాలని ఒక ప్యాషన్తో వచ్చింది. సో తన్ని కొంచెం నేనైతే సపోర్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అండ్ వీడియోస్ అయితే బాగా తీస్తాము, కష్టపడతాము, అండ్ మీ సపోర్ట్ కూడా కావాలి. అండ్ అందరు తనకి ఆల్ the best అయితే చెప్పండి. కొంచెం కొత్తగా స్టార్ట్ చేస్తాను కదా వీడియోస్ తీయడం, బాగా సక్సెస్ అయినాక వెళ్ళిపోతుంది లేండి, డౌట్ అయితే ఏం పెట్టుకోవద్దండి.
అయ్యో అదేం కాదు, నేను ఉందామని అంత దూరం నుండి వచ్చాను, మీరు సెలెక్ట్ చేయకుండా కూడా.
ప్రతి ఒక్కరు వచ్చిన డే ఫస్ట్ డే అదే చెప్తారు. కావాలంటే నా పాత వీడియోలకు వచ్చి ఒక్కొక్కరు వచ్చినప్పుడు ఫస్ట్ డే వీడియోలో చూడండి, సేమ్ ఇదే డైలాగ్ ఉంటుంది, పొల్లు కూడా పోకుండా.
సరే, ఇంకో నెక్స్ట్ వీడియోలో మీరు కూడా ఇదే డైలాగ్ చెప్పకుండా మారుస్తారని నేను అనుకుంటున్నాను. ఓకే మరి,
సరే బాయ్ చెప్పు అందరికి, bye.
okay, thank you, bye.